హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి ఇది సాయిబులు వేసుకుంటారు కదండి ముసుగు, ఆ ముసుగు మాట ఇది. అవి కూడా ఇవాళ వచ్చింది, తక్కువ పనే కానీ గమ్మున అయిపోయింది. ఇంకా సారీ అయితే లేదు, అయిపోయింది అన్నమాట సారీ వరకు. ఇదైతే చేసేసాక నేను పిల్లలు ఈవినింగ్ వచ్చినప్పటికండి వాళ్ళు తింటాక ఏదో ఒకటి అడుగుతారు కదండి, వాళ్ళ కోసం ఏమైనా చెయ్యాలి. ఇప్పుడు వాళ్ళు అడిగారు హల్వా చేయమని, హల్వా చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మా చిన్న అమ్మాయికి చాలా ఇష్టం అండి, దేవుడి దగ్గర ప్రసాదం కింద పెడతారు కదండి హల్వా, అదైతే చేద్దాం అనుకుంటున్నాను. ఈ లోపు ఇదైతే చేసేసి ఇచ్చేసి ఫాస్ట్గానే తర్వాత అదైతే మొదలు పెట్టాలండి. ఇది చేయటానికి నాకు ఒక గంటన్నరలో అదైతే అయిపోయిందండి. ఈ లోపు అయితే కొంచెం నెయ్యి వేసేసి డ్రై ఫ్రూట్స్ వేపేసి పక్కన పెట్టేసి ఇందులో అయితే నేను ఇప్పుడు రవ్వ అయితే వేసి కొంచెం కొంచెంగా నెయ్యి ఎక్కువ లేదండి, అది అందులోంచి బాటిల్లోంచి ఊడి రావట్లేదు అనమాట. అదే కొంచెం వేసేసి నేను నెయ్యి వేసేసి డ్రై రోస్ట్ చేసేసానండి. చేసేసాక అందులో పంచదార అయితే వేసాను. ఇది ఇప్పుడు నేను బాగా హల్వా అంటే ఉప్మాలాగా అయితే చేయట్లేదండి, కొంచెం పొడి పొడిగా ఉంటుంది కదా సత్యనారాయణ ప్రసాదం కాడ అలాగైతే చేస్తున్నాను అనమాట. ఇదైతే కొంచెం ఎర్రగా వచ్చేదాకా వేపేసాక లైట్గా వాటర్ అయితే యాడ్ చేశానండి. ఇప్పుడు నేను చెప్పాను కదండి ఉప్మాలాగా చేయట్లేదు, డ్రైగా చేస్తున్నానండి. దీనికోసం అయితే ఇలా చేసేసిన తర్వాత మనం ముందుగా పెట్టుకున్నాను కదండి డ్రై ఫ్రూట్స్ అయితే ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో కొంచెం నెయ్యి కూడా వేసాను, నెయ్యి కరగపెట్టేసి కొంచెం దీంట్లో అయితే వేసాను అనమాట. లాస్ట్కి ఫ్లేవర్ అయితే బాగుంటుంది అనేసి ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసి తిప్పేసి బాగానే ఇంకా సలారాక తింటామన్నమాట. ఇందులో అసలు అయింది మర్చిపోయాను, ఇలాచీ వేయాలండి. 2 ఇలాచీలు అయితే దంచుకుని వేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇలాచీలు అయితే దంచి వేసేసానండి. ఫ్లేవర్ బాగుంటుంది కదండి, మనం తీసి పక్కకు పెట్టేసిన దాని ఫ్లేవర్ దీనికి పట్టాలంటే కంపల్సరీ వేసుకోవాలండి. ఇంకా ఇది వేసి చేసేసి పక్కన పెట్టేసి నేను పిల్లల్ని స్కూల్కి తీసుకురావడం కోసమని స్కూల్కి అయితే వెళ్ళాను. చూసారు కదా వెనకాల మెట్రో ట్రైన్ వెళ్తుంది. ఇంకా ఇంటికి వచ్చేసారు వాళ్ళు, తినేసాక ట్యూషన్కి అయితే పంపేసి నేనైతే వంట చేస్తున్నానండి. ఒక పక్కన కోడిగుడ్ల కూర ఇంకా మాంసం కూర అయితే వండాలండి. ఎప్పుడు ఉత్తి రైసే కదండి, ఈరోజు pudina rice చేద్దాం అనుకుంటున్నాను అనమాట. వైట్ rice వండుతాను, pudina rice నాకు ఎందుకో తినాలనిపిస్తుంది, దానికోసం అయితే పుదీనా చికెన్లోకి pudina rice అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈలోపు బియ్యం కడుగు పెట్టేసి నేను కోడిగుడ్ల కూర అయితే పొయ్యి మీద అయితే వేసేసి నేను సామాన్లు అయితే కడిగేసుకుంటున్నానండి. కొన్ని సామాన్లు అయితే ఉండిపోయినాయి చింకిలోని, మధ్యాహ్నం వర్క్ చేసుకుంటాం కాబట్టి ఇంకా ఈ సామాన్లు అయితే తోమలేదు. ఇంకా సామాన్లు అయితే ఇప్పుడు కడిగేసుకుని ఉంటాను. ఎందుకంటే మళ్ళీ తర్వాత వంట అయ్యాక కూడా సామాన్లు అయితే పెరుగుతాయి కదండి భోజనాలు అయ్యాక. అందుకని ముందున్న సామాన్లు అయితే నేను కడిగేసుకుని క్లీన్ చేసేసుకున్నాక ఒక పక్కన ఒక వంట అవుతుంది, సామాన్లు అవుతాయండి. ఇంకా కిచెన్ అయితే క్లీన్ అయిపోతుంది. నేనంటే ఎక్కువ సింకులో సామాన్లు ఉంచనండి, ఎప్పుడెప్పుడు కడిగేసుకుంటాను. ఎందుకంటే నాకు అలా ఎక్కువ సామాన్లు ఉంటే ఇష్టం ఉండదు అన్నమాట. సామాన్లు ఒకటి బట్టలు ఒకటి అండి అస్సలు. ఎందుకంటే ఒక్కరోజు మానేసిన బట్టలు చాలా పెరిగిపోతాయండి. నేను ఎందుకంటే ఒక్కరోజు కూడా బట్టలు ఉతుకుతూ అయితే మానను. ఒక రోజు ఉతకలేదా ఒంట్లో బాగోక ఇంకా తర్వాత రోజు అయితే ఇంకా కష్టం అయిపోతుంది. అందుకని ఏ రోజు అయితే నేను బట్టలు ఉతుకుతాం అయితే మానను. లేకపోతే సామాన్లు కూడా నేను ఎప్పుడెప్పుడు సింకులో ఎక్కువసేపు ఉంచుకోనమాట, కడిగేసుకుంటూ ఉంటాను. ఇంకా అవి అయితే కొంచెం నీళ్ళు వాడాక స్టాండ్లో కూడా సర్దేసుకుంటాను, ఇంకా చిరాకు అయితే ఉండదు కదా. ఇంకా నీళ్ళు అయితే వాడగొట్టేసుకుని నేను సర్దేసుకుంటున్నాను అనమాట. మా పిల్లలు వచ్చేలోపు ఈ పనులన్నీ కిచెన్లో పనులన్నీ క్లీన్ చేసేసుకుంటానండి. వాళ్ళు వచ్చాక ఇంకా అన్నం తినిపించేసి ఇల్లు అయితే క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఇల్లు క్లీన్ చేసేసుకున్నాక బట్టలు ఏమైనా మడత ఆరిపోయి ఉంటే బట్టలు కూడా మడత పెట్టేసుకుని ఇంకా వాళ్ళకి ఏమైనా హోంవర్క్స్ ఏమైనా ఉంటే హోంవర్క్స్ చేయించేసుకుని ఇంకా పడుకుంటామన్నమాట. అలాగా టైము 11, 12 అయిపోతుంది. ఇప్పుడు pudina rice చేస్తున్నానని చెప్పాను కదండి, దానికోసం అయితే నేను పుదీనా బాగు చేసుకుంటున్నాను అనమాట. అది లేతగా ఉన్న కాళ్ళు అయితే కాళ్ళతో పాటు వేసుకుంటాను, లేకపోతే కాళ్ళు తీసి పక్కట్టేస్తాను అనమాట. సుతయ్యి కొంచెం లేతగా ఉంటాయి కదండి, అవి అయితే ఉంచేసుకుని కొంచెం వెనకున్న కాళ్ళు అయితే తీసేసాను అనమాట. ఇలాగైతే చేసేసుకుని పక్కన పెట్టేసుకుని ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే హెల్త్కి కూడా మంచిది కదండి. ఓ పక్కన చికెన్ అయితే మగ్గుతుంది. చికెన్ కర్రీ చేస్తున్నానండి ఈరోజు, ఎందుకంటే ఎప్పుడు ఫ్రై కదండి, పట్టు అయితే నేను కర్రీ అయితే చేస్తున్నాను.
మీలో ఎంతమందికి pudina ఫ్లేవర్ నచ్చుతుందండి? నాకైతే pudina ఫ్లేవర్ అయితే చాలా ఇష్టం అన్నమాట. పచ్చడి అయినా సరే బిర్యానీలో కానీ నాకు చికెన్ కర్రీలో కూడా pudina అయితే నచ్చుతుంది అన్నమాట. అలాగే మా పెద్దమ్మాయికి కూడా pudina అంటే చాలా ఇష్టం అండి. ఇంకా పిల్లల కోసం నా కోసం అయితే చేసుకుంటున్నాం అన్నమాట. మిగతా వాళ్ళు అయితే తినరు వాళ్ళు. ఇదిలో కూడా ఎక్కువ వెజిటేబుల్స్ అయితే వేయట్లేదండి, ఓన్లీ pudina rice మాత్రమే చేస్తున్నాను. చికెన్ కర్రీలోకి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి, నాకు ఇష్టం అన్నమాట. అందుకు నాకు ఇష్టమైంది నేనే చేసుకుని తినే ఫ్రీడమ్ అయితే మా ఇంట్లో ఉన్నదండి. ఇంకా నాకు నచ్చింది నేను వండుకొని తినచ్చు అన్నమాట. వండుకునేది నేనే కదండి, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకి, నాకు నచ్చినట్టు నేను వండుకుంటాం. పిల్లలకి నచ్చినట్టు మళ్ళీ పిల్లలకి ఒక్కొక్కరికి వేరు వేరుగా వండవలసి ఉంటుందండి. ఒకళ్ళు ఒక రకం తింటే ఇంకొకరు ఇంకో రకం తినరన్నమాట. అందుకు ఎవరికి నచ్చింది వాళ్ళకైతే వండుతాను నేను, కొంచెం టైం పట్టినా. మనకి ఏం పని ఉంటుందండి, ఇంకా పిల్లలకి ఇంకా ఇంట్లో వాళ్ళకి వండి పెట్టుకోవాలి కదండి వాళ్ళకి నచ్చినట్టు. నేనైతే 2 పచ్చిమిరపకాయలని 2 ఒక ఉల్లిపాయ అయితే వేసేసి pudina మిక్సీ పట్టాను కదండి, అదైతే పచ్చివాసన పోయేదాకా వేసాను. ఇందులో కొంచెం ఎండి మిరియాలు, ఇలాచీ కూడా వేసానండి. కొంచెం బిర్యానీ పత్తా, బిర్యానీ ఆకుమాట. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుని, ఇది ఆకుకూర కదండి, ఎక్కువసేపు మగ్గాల్సిన లేదు. ఇందులో ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసేసుకోవచ్చు. మనం ఎంత ఎసరు పెట్టుకోవాలనుకుంటున్నామో, ఎంత rice కావాలో దానికి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలండి ఇందులోని. నాకైతే ఓ పావు కేజీ rice కి అయితే చేస్తున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. మనకు రుచికి తగ్గట్టు కూరలో కూడా సాల్ట్ ఉంటుందండి, చూసుకుని అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే వేసేసాను. ఇప్పుడు ఎవరెస్ట్ బిర్యానీ మసాలా అండి, ఇది కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది, బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. అందుకని ఇదైతే యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కువ మసాలాలు అయితే వేయట్లేదు, ఎందుకంటే పిల్లలు తింటారు కదండి, వాళ్ళకి నచ్చినట్టు వండాలనేసి నేనైతే ఇలా అయితే చేస్తున్నాను. ఎసరు మరిగిపోయింది. ఇది బ్రౌన్ బాస్మతి rice అండి, ఇదైతే వేసేసాను నేను. ఇప్పుడైతే కాసేపు ఉడకపెట్టేసుకుంటున్నాను. గ్రీన్ కలర్ అయితే కనిపించట్లేదు కదండి లైటింగ్కి, కానీ గ్రీన్ కలర్ వచ్చిందండి దూరం నుంచి తీస్తామట. rice అయితే రెడీ అయిపోయింది, నా కూర కూడా రెడీ అయిపోయింది. నేనైతే తినేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి, నా ఫేవరెట్ అండి చికెన్ కర్రీ అయితేనే. మనం గణపతి నవరాత్రుల్లో 9 రోజులు అస్సలు తినలేదండి. తర్వాత ఒకసారి తెచ్చుకున్నాం అన్నమాట. మళ్ళీ రోజు తెచ్చుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుందండి. పుదీనా రైస్లోకి ఎప్పుడైనా చికెన్ కర్రీ మీరు ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మాకైతే బాగా నచ్చింది. మళ్ళీ ఇప్పుడు దసరా నవరాత్రులు వస్తాయి కదండి, అప్పుడు కూడా ఉపవాసం అన్నమాట, ఏమీ తిన్ను. ఆ 9 రోజులు ఉపవాసం చేస్తాను. అప్పుడు కూడా ఉపవాసం ఇక్కడ వాళ్ళు ఏమేమి తింటారో అవి కూడా చూపిస్తాను అనమాట రోజుని. ఇలా ఈరోజైతే ఇలా ఎండ్ అయిందండి. చాలా అంటే చాలా ఆకలిగా ఉందన్నమాట, ఎందుకంటే పొద్దునుంచి నేను ఏం తినలేదు. ఇంక ఇలాగా మంచి మసాలా కర్రీస్ ఉంటే ఇంకా ఇష్టంగా తింటాను. నాకు నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తే వాళ్ళకు ఛానల్ సబ్స్క్రైబ్.